తెలివైన వాడిగా మారేందుకు పన్నెండు అద్భుతమైన మార్గాలు తెలివితేటలు బజారులో అమ్మబడవని ఒక మహానుభావుడు చెప్పాడు ఇది నిజమే తెలివితేటలు అమ్మకానికి పెట్టె వస్తువైతే ప్రపంచంలోని అత్యంత ధనవంతుడికే అది తగ్గేది డబ్బుతో తెలివితేటలు కొనడం అసాధ్యం కానీ తెలివితేటలతో చాలా డబ్బు సంపాదించగలం ఈరోజు మనం ఒక వ్యక్తిని తెలివైనవాడిగా మార్చేందుకు ఉపయోగపడే పన్నెండు లక్షణాల గురించి తెలుసుకుందాం పుట్టుకతో తెలివితేటలు లేకపోయినా వీటిని అభ్యాసించి అలవర్చుకుని తెలివిగా మారవచ్చు ఒకసారి గురువు తన ఆశ్రమంలో ఉన్న శిష్యులకు ఉపన్యాసం ఇస్తూ తెలివితేటల ప్రాముఖ్యతను చెప్పాడు తెలివైన వ్యక్తి జీవితంలో ఎప్పుడూ ఓడిపోడు అతను ప్రతి పరిస్థితిని దృఢంగా ఎదుర్కొంటాడు క్లిష్టమైన పరిస్థితులు కూడా అతన్ని కలవరపెట్టలేవు తెలివితేటలున్న వ్యక్తి ఎప్పుడూ అప్రమత్తంగా ఉంటాడు ఇతరుల ఉచ్చులో పడడు మోసపోవడానికి సిద్ధంగా ఉండడు అదేవిధంగా తెలివితేటలు లేని వ్యక్తి అనుకూలమైన పరిస్థితులలో కూడా అమాయకంగా ఉంటాడు మూర్ఖుడిగా ఉంటే ప్రపంచం అతన్ని మరింత మోసపుచ్చుతుంది అందువల్ల తెలివిగా ఉండటం ఈ కాలంలో ఎంతో ముఖ్యం మీరు తెలివిగా ఉండాలి లేకపోతే ఈ ప్రపంచం మీపై వ్యాపారం చేసి ప్రయోజనం పొందుతుంది మనిషి ఎంత అందంగా బలంగా ఉన్నా తెలివితేటలు లేకపోతే అది వారిపైన అభిప్రాయం మారిపోయేలా చేస్తుంది ఇదే విషయాన్ని ప్రామాణికంగా చెప్పటానికి గురువుగారు తెలివైన వ్యక్తికి ఉండే పన్నెండు లక్షణాల గురించి వివరించారు ఇతరులపై ఆధారపడరు తెలివైన వ్యక్తులు ఒకరిపైన ఆధారపడి తినడానికి ఇష్టపడరు వారి సొంత సంపాదన పైన మాత్రమే బతకడానికి ఇష్టపడతారు తెలివైనవారు తమ పనిని తామే పూర్తి చేసుకుంటారు ఎందుకంటే ఇతరుల సహాయంపై ఆధారపడడం వల్ల పని ఆలస్యం అవుతుంది ఇది వారి విజయానికి వెళ్లే దారిని దెబ్బతీస్తుంది సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం తెలివి ఉన్నవారు తమ సమయాన్ని సమర్థవంతంగా ఉపయోగించుకుంటారు సమయాన్ని సరిగ్గా ఉపయోగించడంలో విఫలమైతే సాధించిన అది జీవితంలో సాధించిన విజయాలపై పెద్ద ప్రభావాన్ని చూపుతుంది ఒంటరిగా ఉండడానికి ఇష్టపడటం తెలివి ఉన్నవారు నిర్లక్ష్యమైన నకిలీ అనవసరమైన మనుషుల కంటే ఒంటరిగా ఉండటాన్ని ఎక్కువగా ఇష్టపడతారు ఒంటరిగా ఉండటం వారికి ఆత్మ పరిశీలన చేయడానికి సహాయపడుతుంది తమ సత్తాను గుర్తించడానికి తమలోని ప్రతిభను అభివృద్ధి చేయడానికి ఈ సమయం ఉపయోగపడుతుంది తక్కువ మాటలు ఎక్కువ వినడం తెలివైన వ్యక్తి అవసరమైనప్పుడే మాట్లాడతారు ఎక్కువ వినడం ద్వారా వారు మరింత మెరుగైన జ్ఞానం సంపాదిస్తారు విపరీతంగా మాట్లాడేవారు ఎక్కువగా తప్పిదాలు చేస్తారు అర్థం కాకుండా మాట్లాడతారు అందుకే వారు ఇతరుల నమ్మకాన్ని కోల్పోతారు తమ రహస్యాలను గోప్యంగా ఉంచడం తెలివి ఉన్న వ్యక్తి తన వ్యక్తిగత విషయాలను కుటుంబ రహస్యాలను ఇతరులకు చెప్పడు ఎందుకంటే నేటి కాలంలో నమ్మకమైన వారు కొద్దిమంది మాత్రమే ఉంటారు వారి రహస్యాలను పంచుకోవడం వల్ల ఇతరులు ఆ సమాచారాన్ని తమ ప్రయోజనాల కోసం వాడుకోవచ్చు ఒక లక్ష్యంపై దృష్టి పెట్టడం తెలివి ఉన్నవారు ఒకసారి ఒక పని మాత్రమే చేస్తారు అనేక లక్ష్యాలను ఒకేసారి సాధించేందుకు ప్రయత్నించరు ఏ పని చేసినా దానిపై వంద శాతం దృష్టి పెట్టడం వల్ల వారు విజయాన్ని సాధిస్తారు ఇతరులతో పోల్చుకోరు ప్రతి వ్యక్తికి ప్రత్యేకమైన సామర్థ్యాలు ఉంటాయి ఒకరిని మరొకరితో పోల్చడం వల్ల బాధ తప్ప మరేం దొరకదు మనలోని ప్రతిభను గుర్తించి దానిని మెరుగుపరచుకోవడమే తెలివైనవాడి లక్షణం కొత్త విషయాలను నేర్చుకోవడం తెలివైన వ్యక్తి ఎప్పుడూ కొత్త విషయాలు నేర్చుకోవడానికి ప్రయత్నిస్తాడు మనం ఏదైనా నేర్చుకోవడంలో వయస్సు స్థానం సమయం అనేవి అడ్డుకాలేవు మనకు ఎదురయ్యే ప్రతి సంఘటన ప్రతి వ్యక్తి నుండి ఒక పాఠం నేర్చుకోవచ్చు కోపాన్ని నియంత్రించడం కోపం మన శత్రువు కోపంతో తీసుకున్న ప్రతి నిర్ణయం తప్పిదమే అవుతుంది తెలివైనవారు కోపాన్ని కట్టడి చేసి ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు వాస్తవాలపై నమ్మకం తెలివైనవారు ఎప్పుడూ వాస్తవాలను బట్టి నిర్ణయం తీసుకుంటారు ఇతరుల మాటలు వినే ముందు వాటి వెనుక నిజాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు ఆలస్యం నివారణ ఆలస్యం విజయానికి అడ్డంకి తెలివైన వ్యక్తి ఎప్పుడూ శ్రమించడానికి ఇష్టపడతాడు పనిని రేపటికి వాయిదా వేయకుండా సమయానికి పూర్తి చేస్తాడు ఓటమిని ఓర్పుతో స్వీకరించడం తెలివైన వ్యక్తి తన ఓటమి నుండి పాఠాలు నేర్చుకొని మరింత శక్తివంతంగా ముందుకు సాగుతాడు ఓటమిని ఓర్పుతో స్వీకరించి ఆ తప్పులను సరిదిద్దుకొని ముందుకు సాగడమే అతని యొక్క శక్తి గురువుగారు చెప్పిన ఈ లక్షణాలను ప్రతి ఒక్కరూ అభ్యసిస్తే వారు తెలివైన వ్యక్తిగా ఎదగగలరు తెలివి జీవితాన్ని సమర్థవంతంగా సంతోషకరంగా జీవించేందుకు మార్గదర్శకంగా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చెయ్యండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చెయ్యండి ధన్యవాదములు